బొలుగు పేపరు, ఇంకా చాలా పరిశ్రమలు దండిగా పైసలు ఉన్నాయి. ఓటుకు ఐదు వేలు పదివేలు ఇస్తారట కాంగ్రెస్ వాళ్ళు. ఎంత ఇస్తంత తీసుకోర్రి, ఓట్లు మాత్రం కారుకేయురి. నేను మీ అందరినీ ఇంకో విషయం కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈ వివేక్ అనేటోళ్ళ కుటుంబం ఎంత దండి కుటుంబం అంటే, ఎంత సిపాయి కుటుంబం అంటే, ఈ ప్రాంతంలో నాయకులుగా వాళ్ళే ఉండాలని కోరుకుంటారు. వేరేడు ఎవడైనా ఎదుగుతున్నట్టే వాడిని కథం చేసుడే. ఎట్లా కథం చేస్తారు? అక్కడ ఈశ్వరన్న కానీ, నేను కానీ, చిన్నయ్య కానీ, ఓదేలు కానీ, గతంలో బోడ జనార్దన్ కానీ, సొత్కు సంజీవరావు కానీ, రామగుండంలో మాల మల్లేశం కానీ, మాతంగి నర్సయ్య కానీ, అదేవిధంగా గతంలో సి నారాయణ కానీ, కోదాటి రాయమల్లు కానీ, ఈ ప్రాంతంలో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏ దళిత నాయకుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాని మీద బురద జల్లాలి, పేపర్లలో రాపియాలి, టీవీలలో స్టోరీలు వేపియాలి, లంగ ముచ్చట్లన్నీ నడిపించి వాళ్ళని ప్రజల్లో తక్కువ చేయాలి, వీళ్ళు మాత్రమే మంచోళ్ళు అన్నట్టుగా బతకాలి. నా మీద మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం మాట్లాడిర్రు? మొత్తం బాల్కసుమన్ తీసుకుదన్నా అన్నారు. అన్నారా లేదా కాంగ్రెస్ వాళ్ళు? నేను ఇవాళ అడుగుతా ఉన్నా భీమారం చౌరస్తాలో, బిడ్డ ఇసుక దందా అన్నాడు మేం చేస్తే ఇవాళ అదే తొమ్మిది ఇసుక క్వారీలు నడుస్తున్నాయి, అవే లారీలు నడుస్తున్నాయి. నిజంగా అవి మయ్యే అయితే బంద్ కావాలి కదరా బిడ్డ. నాలుగు నెలలైంది మా ప్రభుత్వంలో ఇక్కడ బాల్కసుమన్ ఓడిపోయిండు, అక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రిగా దిగిపోయిండు. నిజంగా నా ఇసుక బాల్కసుమన్ అయితే నాలుగు నెలల నుంచి బంద్ కావాలి కదా. లారీలు నడతలేవా? రాత్రిపూట భీమారం అంటే చూస్తలేరా మీరంతా? లారీలు ఎట్లా నడుతున్నాయి, క్వారీలు ఎట్లా నడుతున్నాయి, ఇసుక ఎట్లా పోతా ఉంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది ఎవరికి సంబంధం లేని ముచ్చట నడుస్తా ఉన్నది, దాంట్లో ఎవరి సంబంధం ఉండదు, ప్రభుత్వ పరంగా జరుగుతుంది. కానీ అవకాశం తీసుకొని మన మీద బురద జల్లి దుష్ప్రచారం చేసి వాళ్ళ కుట్రల్ని గమనించాలని చెప్పి నేను కోరుతూ, మరి మాలాంటి బిడ్డల్ని, మాలాంటి దళిత నాయకుల్ని కాపాడుకోవాల్సింది, కడుపులో పెట్టుకోవాల్సింది ప్రజలే. ప్రజలే చంపుకుంటే ఏమేం చేసేది ఏం లేదు. ఈ సూటు బూటుగాళ్ళు కోటు వేసుకొని టైంకు కోట్లు పట్టుకొని సూట్ కేసులు తీసుకొని వచ్చేటోళ్ళు మన ఇళ్ళ పొంటి రారు, ఊర్ల పొంటి రారు. ఊరికొక్కని ఏజెంట్ పెట్టుకుంటారు, వాని మీదకి వెళ్ళి దుకాణం నడిపిస్తారు. అభివృద్ధి ఉండదు, సంక్షేమం ఉండదు, మంచి చెడ్డ ఉండదు, మాట ముచ్చట ఉండదు. వాళ్ళకున్న పదవుల్ని వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి నిలబెట్టుకుంటారు, పదవుల్ని వాడుకుంటారు తప్ప ప్రజల కోసం నిలబడరు, ప్రజల కోసం వాడుకోరు. కాబట్టి దాన్ని దయచేసి మీరు అంత అర్థం చేసుకొని మీకోసం పనిచేసేటటువంటి బిడ్డ ఈశ్వరన్న చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, సింగరేణి గని కార్మికుడుగా ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసిండు. మేడారం నుంచి ధర్మపురి నుంచి ఎమ్మెల్యేగా ఆరు సార్లు గెలిచిండు, ఒక్కసారి మంత్రి అయిండు. కాబట్టి అటువంటి ఈశ్వరన్నకు మీ అందరి దీవెన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకు పక్కన ఈసారి అంటే పోయినసారి ఏలే అని ఒప్పుకుంటున్నారు.
పక్కా కదా ఈసారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.